కృష్ణంరాజు కుటుంబానికి ఎంపీ సీటు ఆఫర్ వచ్చింది. మూడు పార్టీల నుంచి కృష్ణంరాజు సతీమణిని ఎన్నికల బరిలోకి దింపేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇదే సమయంలో రాజకీయ ఎంట్రీ గురించి కృష్ణంరాజు సతీమణి శ్యామల Clarity ఇచ్చారు. Prabhas భవిష్యత్తు కార్యక్రమాల గురించి తేల్చి చెప్పారు. గోదావరి జిల్లాల ప్రజలకు అండగా ఉంటామని స్పష్టం చేశారు. Prabhas సైతం ప్రజాసేవలోకి వస్తున్నారని శ్యామల కీలక వ్యాఖ్యలు చేశారు. రెబల్ స్టార్ స్వర్గీయ కృష్ణంరాజు జయంతి కావడంతో కుటుంబ సభ్యులు మొగల్తూరులో సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సమయంలో కృష్ణంరాజు సతీమణి శ్యామల ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. వచ్చే ఎన్నికల్లో కృష్ణంరాజు సతీమణి శ్యామలను తమ పార్టీ నుంచి Narasapuram నుంచి ఎంపీగా బరిలోకి దింపేందుకు YCP, BJP నేతలు ప్రయత్నాలు చేస్తున్నట్లు వార్తలు వచ్చాయి. కృష్ణంరాజు గతంలో BJP నుంచి ఎంపీగా, కేంద్ర మంత్రిగా పనిచేశారు. BJP నాయకత్వంతో కృష్ణంరాజు కుటుంబానికి సత్సంబంధాలు ఉన్నాయి. దీంతో BJP నుంచి బరిలోకి దిగుతారంటూ కొంతకాలంగా ప్రచారం సాగుతుంది. ఈ సమయంలో శ్యామల ఈ అంశాలపైన స్పష్టత ఇచ్చారు. తమ కుటుంబం రాజకీయాల్లోకి వచ్చే అంశం ప్రజలే నిర్ణయిస్తారని శ్యామల చెప్పుకొచ్చారు. ప్రజాభీష్టం మేరకే రాజకీయ నిర్ణయం ఉంటుందని కీలక వ్యాఖ్యలు చేశారు. కృష్ణంరాజు ఉన్న సమయంలో ఏ విధంగా ప్రజాసేవ చేశారో అదే బాటలో తాము ప్రజాసేవ కొనసాగిస్తామని స్పష్టం చేశారు. Hero Prabhas గురించి ఆసక్తికర అంశాలు వెల్లడించారు. Prabhas కూడా త్వరలో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారంటూ శ్యామల చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. తాము గోదావరి జిల్లాలో ప్రజలకు అండగా ఉంటామని శ్యామల చెప్పడం ద్వారా ప్రస్తుతం రాజకీయంగా కృష్ణంరాజు కుటుంబం ఎన్నికల్లో పోటీ చేస్తుందనే చర్చకు పరోక్షంగా మద్దతు లభించినట్లు విశ్లేషణలు మొదలయ్యాయి.